ఒక మహిళ ప్రైవేట్ టీచర్ తనకు న్యాయం చేయాలంటూ కుషాయిగూడ పోలీస్ స్టేషన్ వద్ద నిరసన తెలియజేశారు మౌలాలి హౌజింగ్ బోర్డులో ఒక మహిళ టీచర్ ఒక బిల్డింగ్ ని పది సంవత్సరాలకు లీజుకు తీసుకుని అందులో పాఠశాలను నిర్వహిస్తున్నారు లీజు గడువున్నా కూడా బిల్డింగ్ యాజమాని బిల్డింగ్ కాల్ చేయాలంటూ సదరు మహిళపై దౌర్జన్యానికి దిగారు రెండు వేల ఇరవై నుండి ఖాళీ చేయాలని నాలుగు సంవత్సరాలుగా బిల్డింగ్ యాజమాని ఇబ్బంది పెడుతున్నాడు లీజు ఉందని చెప్పినా కూడా వినకుండా దౌర్జన్యానికి దిగుతూ పాఠశాలలో ఉన్న వస్తువులను ధ్వంసం చేశారు ఈ విషయంపై నాలుగు సంవత్సరాలుగా కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా లాభం లేకుండా పోయింది చివరగా తనకు న్యాయం చేయాలని కుషాయిగూడ పోలీస్ స్టేషన్ వద్ద బయట నుండి నిరసన తెలియజేశారు అప్పటి నుంచి నా కేసు మొదలైన దగ్గర నుంచి ట్వంటీ ట్వంటీ నవంబర్లో అయ్యిందండి ఆరుగురు సీఏలు మారారు ఆరుగురు ఎస్ఏలు మారారు ఆ మూడు సార్లు ముగ్గురు నలుగురు కమిషనర్లు మారారు మహేష్ భగవత్ గారి దగ్గర నుంచి చౌహాన్ గారికి చేశాను సుధీర్ బాబు గారికి చేశాను ఇప్పుడు మాత్రం తరుణ్ జోషి ఉన్నారని నేను వెళ్ళలేదు సార్ అవన్నీ నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి మీరు అవన్నీ చూడండి దాని తర్వాత నాకు న్యాయం చేయండి అవన్నీ సివిల్ కోర్టులో ఉన్నా కూడా కోర్టు చూ మేము చూసుకుంటాం కోర్టు లేదు ఏమి లేదు అవన్నీ నా దగ్గర ఎవిడెన్స్లు ఉన్నాయి సార్ వాళ్ళు మాట్లాడే మాటలు కోర్టు లేదు ఏం లేదు మాకు వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు పాలిటీషియన్స్ ఉన్నారు మాకు పెద్ద పెద్ద ఆఫీసర్లు తెలుసు అందరు సుపీరియర్ ఎవరో ఉన్నారంట దీన్ని హోల్డ్ చేస్తున్నారండి అవన్నీ మీరు బయటకు తీయాలని నేను కోరుకుంటున్నాను నా నాతో పాటు నా పిల్లలకి ప్రొటెక్షన్ కావాలండి స్కూల్ మీదకి రావడం బెదిరించడం పిల్లలు భయపడిపోతున్నారు ఇప్పుడు నాకు నిశ్చిత స్కూల్ స్కూల్ అండి హౌసింగ్ బోర్డులో మౌలాబీ హౌసింగ్ బోర్డులో ఉంది నేను నవంబర్ ట్వంటీ ట్వంటీ నుంచి ఫైట్ చేస్తున్నాం అంటారు కాదు ఎవరైనా ఒక్క పబ్లిక్ ఫిగర్ కొంతమందిని ఏడిపిస్తారు నన్ను కొంతమంది కలిపి నన్ను ఒక్కదాన్ని మీరు ఎంతమంది నన్ను ఏడిపిస్తున్నారో అవన్నీ మీకు పేర్లు ఇస్తా వాళ్ళ నంబర్లు ఇస్తా నాకు వచ్చిన ఫోన్ నుంచి అవన్నీ ఇస్తారండి థ్రెడ్స్ అండి అంటే లేడీస్కి వాళ్ళు ఎట్లా లేడీస్ బిహేవ్ చేయాలో తెలియదు ఎంత రూట్గా చేస్తున్నారంటే అలా పిచ్చి పిచ్చి మాటలు మేము పిల్లలకి మేము మంచి మాటలు చెప్తాం వాళ్ళు ఇలా మాట్లాడకూడదు అని చెప్పి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే పిల్లలు నేర్చుకోవాలి స్కూల్కి వచ్చేయండి అలాంటి మాటలు అలాంటి బిహేవియర్ నేర్చుకుంటారు కదా మా పిల్లలు పేరెంట్స్ అందరూ నమ్మి నన్ను పంపించినప్పుడు నా దగ్గరికి నేను వాళ్ళని ఎలా చూసుకోవాలి నేను ఇలాంటివన్నీ రోడ్లో కూడా తిరిగి పోలీస్ స్టేషన్లో కోర్టులో వచ్చి తిరిగి నేను స్కూల్లో ఉండి పిల్లలకి ఏం న్యాయం చేస్తాను నేనేం బిజినెస్ చేయట్లేదు మీరు అడగచ్చు పేరెంట్స్ ఎవరు ఎందుకు అడుగుతున్నారు ఫీజు కడుతున్నారా లేదా ఎన్ని ఏడు సంవత్సరాల అడగచ్చు మీరు పేరెంట్స్ అడగండి సెవెన్ ఇయర్స్ నుంచి పంపిస్తున్నారు ఇస్తున్నారు ఇప్పుడు చూసే ఫస్ట్ సారి అంత నమ్మకం నన్ను పొద్దున్ను సాయంత్రం వరకు నాకు వదిలేస్తాను నేనే నేనే పెడతా నేనే చెప్తా నేనే కొడతా నా పిల్లలు ఎంత చూసుకుంటున్నాను అందుకే వాళ్ళు నమ్మి నన్ను ఆడి నుంచి మనం నేను న్యాయం చేద్దాం పిల్లలకి ఏదన్నా నాకు వచ్చిన విద్యని స్ప్రెడ్ చేద్దామని సొసైటీ నేనేదో బిజినెస్ చేయాలని కాదు మీ ద్వారా నాకు న్యాయం జరిగితే అవును అవునండి నేను ఇప్పుడు ట్వంటీ సెవెంత్ సిక్స్త్ జూన్ ట్వంటీ సెవెంత్ కూడా చేశాను సార్ ఇచ్చాను ఎవరు సిఐ ఎస్ఐ ఎ ఎవరు ఒక రిసెప్షనిస్ట్కి ఇచ్చేళ్ళు ఎస్ఐ గారికి చెప్పారు వాళ్ళు వన్ వీక్ బ్యాక్ నేను ఎస్ఐ గారికి చేశాను అంటే మీరు వచ్చినప్పుడు చెప్పండి మఫ్టీలో నేను పంపిస్తా అంటున్నాడు వచ్చినప్పుడు ఎప్పుడు వస్తారండి వాళ్ళు వచ్చి అన్ని చేసి వెళ్ళినాక మీరు ఇక్కడి నుంచి అక్కడికి వచ్చేటప్పుడు ఎంత టైం పడుతుంది కనీసం టెన్ మినిట్స్ వాళ్ళు ఉంటారా అక్కడ వాళ్ళు వచ్చినప్పుడు నేను చెప్తే డిజిటల్ లీజ్ డీడ్ ఉంది నా దగ్గర అది వాపస్ తీసుకోమని ఎప్పటి నుంచో వస్తున్నాయి ఏదేంటంటే సరే వాళ్ళు వాళ్ళు అలాగే చేస్తున్నారు ఎప్పటి నుంచో జరుగుతుంది కదా ఎందుకంటే ఏం చేస్తారు ఎందుకంటే నన్ను ఏమీ ఇచ్చేసేదే లేదు కదా చాలా జరగాల్సిన అన్యాయం బాగా జరిగిపోయిందండి ఎందుకంటే నన్ను ఏం చేస్తారు బెదిరిస్తడం